నమస్కారం. ప్రత్యేకించి ఎన్నికల వేళ నిన్నటి రోజు సోమిరెడ్డి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సోమిరెడ్డి నోటి కంపుని దుర్గంధాన్ని సర్వేపల్లి ప్రజలు భరించలేకుండా ఇప్పుడు nellore జిల్లా కూడా వ్యాపించిందట. ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎంత నీతిమాలైనటువంటి మాటలు మాట్లాడాడంటే, మొన్న ఒక రోజేమో కల్తీ మద్యం అన్నాడు, నిన్నేమో అక్రమ మద్యం అన్నాడు. నేను సోమిరెడ్డిని సూటిగా అడిగేది, ఎక్కడ మద్యం దొరికినా ఎవడు మద్యం తాగినా అది గోవర్ధన్ రెడ్డి తాగిచ్చాడు, గోవర్ధన్ రెడ్డి అని చెప్పని మాట్లాడేటువంటి ఒక దరిద్రపు దానికి అలవాటు పడిపోయాడు చంద్రమోహన్. ఎన్నికల సమయంలో ఈరోజు ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటుంది. నేనేదో చెప్పాడు, ఎన్నికల కమిషన్ గతంలో కేసుల్లో ముద్దాయిలు చేసింది అని. అసలు నీకు సిగ్గుండి మాట్లాడుతున్నావా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా?
కెమెరా ఆఫ్ చేసి 4G వస్తుంది, సిగ్నల్ రాదు.
ఎన్నికల కమిషను నన్ను ముద్దాయిని చేయలే కేసుల్లో. ఆ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ని మార్చాలి అని అంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూర్చొని ఆ కేసుల్ని, ఆ ఎఫ్ఐఆర్ని క్యాన్సిల్ చేసి సిఐడికి అప్పచెప్పి సిఐడి చేత ఎఫ్ఐఆర్లు కట్టించి ఆ ఎఫ్ఐఆర్లో కన్ఫెషన్ స్టేట్మెంట్లో మా అందరి పేర్లు చెప్పినట్టుగా మీరు రాసుకొని మమ్మల్ని ముద్దాయిలు చేశారు. ఎక్కడన్నా నీకు ధైర్యం ఉంటే ఎలక్షన్ కమిషన్ రోజు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లో మా పేర్లు ఉన్నాయేమో చూపించండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పేర్లు పెట్టారా? అంతకుముందు జరిగినటువంటి నిష్పక్షపాతంగా గవర్నర్ పరిపాలనలో జరిగినటువంటి వాటిలో మా పేర్లు ఉన్నాయా? నేను చెప్తున్నా, ఏమి నీ పేరు మాత్రం ఎందుకు పెట్టకూడదు నేను అడుగుతున్నా. ఎక్కడన్నా ఒకటి దొరికింది అని అంటే దానికి సంబంధించి రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి. వాళ్ళు ఎన్నికల వేళ ఏదన్నా బెల్టులు వేసుకోవడానికి తెచ్చుకున్నారా, దేనికి తెచ్చుకున్నారా అని తప్ప నేరుగా తీసుకెళ్ళి ఎవడన్నా ఉంటే రైస్ మిల్లుల్లో వాడు పెట్టుకుంటాడా ఎవడన్నా మామూలుగా ఎలక్షన్ టైంలో? కాకపోతే ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలు, నువ్వు చెప్పేటువంటిది ఎన్నికల కమిషన్ నేరుగా గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలంటే నిన్నెందుకు ముద్దాయి చేయకూడదు నేను అడుగుతున్నా. నీ పాత్ర ఉందని చెప్పి నేను అంటున్నా. ఆయనతో నాకేదో సంబంధాలు ఉన్నాయని రుజువు చేయి. ఆ రైస్ మిల్ ఓనర్తో నాకున్నటువంటి సంబంధాలు నువ్వు రుజువు చేయి. వాట్సాప్లో పెట్టడం రాయడం కాదు. కాబట్టి ఈరోజు అసలు వాస్తవం చూస్తుంటే ఈయనే ఇన్వెస్టిగేషన్కి మామూలుగా కాకి డ్రెస్ ఒకటి వేసుకొని బాడీ తక్కువ ఉంది కాబట్టి ఈయనే కాకి డ్రెస్ టోపీ పెట్టుకొని లాఠీ పట్టుకొని పోయి తట్టుకున్నాడు చూస్తుంటే. వాసుగల నువ్వు హోంగార్డుకి తక్కువ, నేపాల్ గోరకాయకి ఎక్కువ. నువ్వే ఏదో మామూలుగా వాళ్ళ మీద వీళ్ళ మీద డాంబికాలు పలుకుతా, నేనే చేస్తాను నేనే చేస్తాను. నువ్వు నీ పరిస్థితి ఏంది? హోంగార్డుకి తక్కువ, గోరకాయకి ఎక్కువ. నువ్వే ఈయన ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఈయన పోలీసులు ఎవరు లేరు, ఈయనే ఇన్వెస్టిగేషన్, ఈయనే ముద్దాయిల్ని ఫైనలైజ్ చేయడం అంతా మొత్తం ఈయనే, ఇంకెవరు వేరే వారు లేరు.
ఈరోజు ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల ప్రకారం వాటి మీద చర్యలు తీసుకుంటుంది. వాటి వెనక ఎవరు బాధ్యులు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. వాళ్ళని ఈరోజు చట్ట ప్రకారం వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నారు. ఎక్కడన్నా ఒకటి అర కేసులు ఉన్నప్పుడు కొన్ని కేసుల్లో కొంతమంది మద్యం నిల్వ ఉంచుకుంటారు. కారణం ఏంది? వాళ్ళకి మామూలుగా బెల్ట్ షాపుల్లో ఇవ్వడానికి కొంచెం ఎక్కువగా రేటు పలుకుతుంది కాబట్టి బయట వేసుకోవడానికి ఒక్కొక్కరు తీసుకొచ్చి పెట్టుండొచ్చు. దానికి కారణాలు ఏందనేది కూడా విశ్లేషిస్తున్నారు. ఈరోజు ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కలెక్టర్ ఎస్పీ అసలు కేసే బుక్ చేయకూడదుగా. ఎందుకు బుక్ చేయాలి? అధికారం ఉంది, మంత్రిగా ఉన్నాను, నేను వాళ్ళతో మాట్లాడి ఉంటే అసలు కేసే బుక్ కాదుగా. లేదా పట్టుకున్న తర్వాత మాట్లాడినా కూడా కేసు బుక్ కాదుగా. ఎక్కడన్నా నా జోక్యం ఉందని చెప్పానని నేను వీళ్ళతో ఎవరితో మాట్లాడినట్టుగా రుజువు చేయమని నేను ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నా. నేను nellore జిల్లా ఎస్పీ, కొత్త ఎస్పీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక్కసారి ఫోన్ చేయలే, ఒక్కసారి మాట్లాడలే, ఒక్క మాట కూడా మాట్లాడలే. కాకపోతే ఎవరినైనా అడగండి, నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా. ఎస్పీ ఏమనుకుంటాడు, ఒరే నాతో మాట్లాడతా ఈ మాట చెప్పాడని అనుకోవచ్చు. ఆన్ రికార్డ్ చెప్తున్నా మీడియా ముందు, nellore ఎస్పీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక్క ఫోన్ కాల్ చేయలే, ఒక్కసారి మాట్లాడా నేను. నువ్వు నీ నోటికి వచ్చినట్టుగా వాళ్ళు ఉండరు, వీళ్ళు ఉండరు, వీళ్ళు ఉండరు, వాళ్ళు ఉండరు, చిన్న స్థాయి ఎస్ఐల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి పాత్ర ఉంది దీంట్లో అంటే నీ ఉద్దేశం ఏంది? ఎన్నికలు నీ ఎన్నికలు నువ్వు చేసుకోలేకున్నావు, నీ ఓటమి ఖరారైంది. నువ్వు అందుకని నువ్వు ఏమి చేసావో చెప్పుకోలేక అవతల మీద నిందలు వేసి అవతల వాడి మీద విమర్శలు చేసి నువ్వు బతకాలనేటువంటి ఆలోచన చేస్తున్నావు. నీ పరిస్థితి ఏంది? మన చంద్రబాబు చెప్పాడు, చంద్రబాబే పరోక్షంగా నీ సమక్షంలోనే సోమిరెడ్డి ఓడిపోయాడు అని ప్రకటించిపోయాడు. ఎందుకు ప్రకటించాడు? అటు జనం రాదు కాబట్టి ఆ కడుపు మంటతో ప్రయత్నం చేసాం, వేరే అభ్యర్థుల్ని దొరకలేదు. ఈ లోపల సోమిరెడ్డి బలమైనటువంటి అంటే ఎవరూ లేనప్పుడు నువ్వు బలమైనటువంటి అభ్యర్థివా? చంద్రబాబు చెప్పిన మాట అదే కదా. అభ్యర్థుల కోసం అన్వేషించాం, సోమిరెడ్డిని హైదరాబాద్లో హెడ్ ఆఫీస్లో ఉండమన్నాం. సరే, ఉన్నటువంటి వాళ్ళలో బలమైనటువంటి అభ్యర్థి అంటే ఇంకెవరు లేరు కాబట్టి ఉన్నటువంటి వాడు నువ్వే దొరికావు కాబట్టి నీకు ఇచ్చామనేటువంటి మాట నర్మగర్భంగా వ్యాఖ్యానించిపోయాడు మీటింగ్లో, బహిరంగ సభలో చెప్పేసిపోయిన మాట అదే. ఆయన నువ్వేమి స్క్రిప్ట్ ఇచ్చావు ఆయనకు తెలియదు, ఆయన చెప్పింది అది. కాబట్టి నువ్వు మనం చెప్పావు ఎక్కడో, నేను మీడియాని తీసుకుని వస్తాను, నువ్వు రా. ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో నువ్వు సభ పెట్టినటువంటి స్థలం ఈరోజు నీ దగ్గర విజువల్స్ ఉన్నాయి. ఆ విజువల్స్లో ఈ సభ బాగా జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక నియోజకవర్గంలో సభ జరిగితే ఎంతమంది రావాలా? నీ స్థాయికి తక్కువ స్థాయి వేసుకుందాం. నీది నియోజకవర్గానికి ఒక 5,000 మందిని చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు తీసుకొచ్చినప్పుడు తీసుకురావాలా పడలేదా? ఈ రోజు 29 దాకా సమయం ఉంది, మనం వెళ్ళి కొలద్దాం, ఎంతమంది మనుషులు పడతారో చూద్దాం. నువ్వు అన్నట్టుగా బ్రహ్మాండంగా జరిగింది అన్నావు కదా, 5,000 మంది ఆ సభకు వచ్చినట్టుగా రుజువు చేస్తే నేను 29వ తేదీ విత్డ్రా చేసుకుంటున్నాను నామినేషన్. నామినేషన్ లోపల విత్డ్రా చేసుకుంటా. నీకు ఓపెన్ ఛాలెంజ్. వెళ్ళి ఆ స్థలం ఎంత ఉందో చూద్దాం, ఎంతమంది నిలబడతారో చూద్దాం. ఓ నియోజకవర్గ స్థాయిలో నువ్వు పెట్టినప్పుడు నేను చెప్పా 1000 మంది కూడా రాలేదని చెప్పా. నువ్వు బ్రహ్మాండంగా జరిగిపోయింది, దాని గురించి ఇంకా తిరుగులేదన్నావు. నీకు వచ్చినటువంటి మంది ఎంతమంది వచ్చారో చూపించు, లేదు 4000 మందిని చూపించు. పోనీ అదేనే చెయ్యి, 4000 మంది వచ్చారు నేను రుజువు చేస్తానని చెప్పు. నీ బ్రతుక్కి మనుషులు లేరు. ఒక నియోజకవర్గంలో ఒక చిన్న సమావేశం పెడితే చంద్రబాబు నాయుడు సమావేశం, మామూలుగా మనం సమావేశం పెట్టిన దానికన్నా తక్కువ జనం వచ్చారు నీకు. చంద్రబాబు నాయుడు గంట సేపు వెయిట్ చేశాడు పాపం జనం లేక. ఇవన్నీ వాస్తవాలా కాదా? నీలాగా నీతిమాలినటువంటి వ్యవహారాలు నీతిమాలినటువంటివి చేయము. అందుకని ఈరోజు జనాల్లోకి పోతే జనాలు చెప్తున్నారు నీ గురించి, బుర్రకథలు చెప్పినట్టు చెప్తున్నారు గ్రామాల్లో తమరున్నప్పుడు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి కోటలో ఉండేటప్పుడు ఆయనకి ఎవరన్నా శత్రువులు వస్తారేమోనని కావలి దగ్గర ఆయన రక్షక దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే దానికి కావలి అని పేరు వచ్చింది. దాని పాపం ఈ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సోమిరెడ్డి ఎంత ముద్దుగా వాడుకున్నాడంటే, బయట జిల్లాల నుంచి ఎవరన్నా మిల్లర్లు కానీ ఖాళీ బస్తాలు వేసుకుని వస్తే లారీల్లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అని అక్కడ పెట్టి రవాణా శాఖ అధికారుల్ని వాళ్ళకి ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు, ఫిట్నెస్ లేదని చెప్పి ఆ వాళ్ళని పక్కన పెట్టించావు. అదుపు తెప్పి ఏదన్నా ఒకటిగానే వచ్చి లారీలోకి తీసుకువెళ్తే ఆ లారీ ఓవర్ వెయిట్ ఉందని చెప్పి పోలీస్ స్టేషన్లో పెట్టించావు. 50 కోట్ల రూపాయలు స్థానికంగా ఉండేటువంటి రైస్ మిల్లర్ల దగ్గర, ధాన్యం దళాల దగ్గర, వ్యాపారుల దగ్గర తీసుకుని మీరందరూ రింగే దోచుకోండి, బయట నుంచి నేను రాకుండా ఒక్క బండిని కూడా రానికుండా చేస్తానన్నావు. 18,300 పుట్టిన ధర ఉంటే నీ బ్రతుక్కి నువ్వు ఆ రోజు ఎంత అమ్మిందనేటువంటి దాని మీద సమాధానం చెప్పు. నువ్వే చెప్తున్నావు వేల కోట్ల రూపాయలు నష్టపోయారని చెప్పానని. ఈరోజు నేనున్న వ్యవసాయ శాఖ మంత్రిగా ఎంత అమ్ముతున్నా చెప్పు. నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గిట్టుబాటు ధర కన్నా ఎంత తక్కువ అమ్మాయి? నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గిట్టుబాటు ధర కన్నా ఎక్కువ అమ్మిందా లేదా? వ్యత్యాసమైంది. నువ్వు మిల్లర్ల దగ్గర ముడుపులు తీసుకున్నావు అని కాబట్టి, మేము మిల్లర్లను దరిజారనివ్వలేదు కాబట్టి, అండగా నిలిచాం కాబట్టి. కాబట్టి నీ బ్రతుకంతా అవినీతితో బ్రతికేటువంటి వాడివి, అవినీతిమయమైనటువంటి వాడివి. నువ్వు ఓడిపోతున్నటువంటి పరిస్థితుల్లో మరలా ఏదో ఒకటి రకరకాలుగా మాట్లాడడం తప్ప ఎక్కడన్నా ఒక్క సబ్జెక్ట్ ఒక పాయింట్ మీద నువ్వు మాట్లాడగలుగుతున్నావా? లేదు. నువ్వేదో రకరకాల బ్రాండ్లు చెప్తున్నావు, నాకు మందు తాగే అలవాటు లేదు. నీకు నిద్రలేస్తే మందు తాగే అలవాటు ఉంది. లేదు, నీకు మందు తాగే అలవాటు ఉందా లేదా అనేటువంటి చెప్పు. మందు తాగే అలవాటు లేకపోతారా మన ఇద్దరం బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం, తెలిసిపోద్ది కదా. నీకు మందు తాగే అలవాటు ఉందా లేదా? లేదు అనుకుంటే నువ్వు రా, నేను ఇస్తా, రెడీగా ఉండా బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి. నాకు మందు తాగే అలవాటు లేదా అని చెప్పడానికి. అందుకని నీకు బ్రాండ్లు తెలుస్తాయి, ఏ ఏ బ్రాండు ఏంది అనేది. పోలీసు వాళ్ళు కన్నా ఎక్కువ బ్రాండ్లు చెప్పాడు ఆయన. ఎక్సైజ్ వాళ్ళు చెప్పాలి అన్ని బ్రాండ్లు, ఈయన మాత్రం చెప్తున్నాడు, అన్ని రకరకాల బ్రాండ్లు చెప్తున్నాడు. నువ్వు ఆరితేరినటువంటి వాడు, నిష్ణాతుడివి. ఆ చీప్ లిక్కర్తో పాటు నీ బ్రతికే చీప్ బ్రతుకైపోయా. ఆ చీప్ మాటలు, చీప్ పాలిటిక్స్, చీప్ టాక్టిక్స్ అయిపోయా. ఏదనంటే హుందాగా వ్యవహరించడం నేర్చుకో. ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఎక్కడికైనా మన ఫ్యామిలీకి, మన కుటుంబ సభ్యులకి మనం ఏదన్నా మాట తూలినా కూడా కుటుంబ సభ్యులకి చెప్పాల్సిందంటే హుందాగా వ్యవహరించాలా, సభ్యతా సంస్కారం ఉండేటట్టుగా మాట్లాడాలి. నీ కుటుంబ సభ్యులు ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఎంత హీనంగా, ఎంత నీచంగా మాట్లాడుతున్నారు? జనాలు ఎంత చీకొడుతున్నారు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి. స్థాయి తగ్గటువంటి మాటలు, స్థాయికి తగ్గటువంటి వ్యవహారం ఉండాలి. కానీ ఆ ఫ్రస్ట్రేషన్, మీకు జనాలు రాకపోతే గోవర్ధన్ రెడ్డి ఆపాడా, మీకు ప్రచారానికి మనుషులు రాకపోతే గోవర్ధన్ రెడ్డి ఆపాడా, ప్రచారంలో మిమ్మల్ని ఎవరన్నా ఏమి చేసి మా ఇళ్ళకి వచ్చారని వాళ్ళు అడిగితే గోవర్ధన్ రెడ్డి చేశాడా, లెక్కలు తేలుస్తామని అంటారా? లెక్కలు తేల్చేది ఏంది? మీ లెక్కలు ఎప్పుడో 3 సార్లు తేల్చారు, ఇప్పటికేడా 4 సార్లు సర్వేపల్లి తేల్చారు, 2 సార్లు ఇటు తేల్చి ఉన్నారు. ఇది మళ్ళీ ఇప్పుడు మూడోసారి వస్తున్నారు, మూడోసారి లెక్క తేలడానికి, నాతో లెక్క తేల్చుకోవడానికి. రేపు ప్రజలు నీ లెక్కలు తేలుస్తారు. ఎంతసేపటికి నువ్వు అదేమంటే ఎంపీటీసీలు సర్పంచ్, నీ బ్రతుక్కి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది సర్పంచ్లు గెలిపించుకున్నావు చెప్పు. నీ బ్రతుక్కి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది ఎంపీటీసీలు గెలిపించుకున్నావు చెప్పు. 115 మంది సర్పంచులు. నీ బ్రతుక్కి సింగిల్ డిజిట్ వచ్చిందా, డబుల్ డిజిట్ వచ్చిందా? 79 మంది ఎంపీటీసీలు వాళ్ళు వేసుకుని తిరుగుతున్నావు. ఈరోజు ఏదన్నా ఒక ఎంపీటీసీ వస్తే ఆ ఎంపీటీసీని వేసుకున్నాను. నువ్వు ప్యాకేజీలతో కొనుక్కో, ఇబ్బంది ఏం లేదు. నీ దగ్గర మామూలుగా గతంలో ధాన్యం డబ్బులు, గీన్యం డబ్బులు, మిగిలినటువంటి డబ్బులు అన్నీ బ్రహ్మాండంగా ఉండే వాటిని ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు. పోయినసారి ఖర్చు పెట్టావు, ఈసారి ఖర్చు పెడుతున్నావు, ఇబ్బంది ఏం లేదు, ఖర్చు పెట్టుకో. కాకపోతే నువ్వు మాట్లాడేటప్పుడు వాడేటువంటి పదజాలం, మాట్లాడేటువంటిది ఎక్కడ కూడా లేకుండా నీ ఇష్ట ప్రకారం ఎవరో ఒకరి మీద నిందలేద్దామని చెప్పి నీ బ్రతుకే అటువంటి బ్రతుకు, అబద్ధాల బ్రతుకు, ఫేక్ బ్రతుకు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరుగుద్ది, మేము విచారణ చేయమన్నాం. నేరుగా ఈరోజు నువ్వు నేరుగా డబ్బులు పంచావు, మాట్లాడలే నేను, సంస్కారం అడ్డం వచ్చింది కాబట్టి. నేరుగా డబ్బులు పంచితే కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇచ్చాడంట అని రాశాడు. తప్పు పట్టలేదే, కలెక్టర్ రాశాడు రిపోర్టు, నా దగ్గర ఉంది. నువ్వు డబ్బులు పంచినటువంటి వీడియో చూపిస్తాను నేను. వీడియో డబ్బులు నేరుగా నీ చేతిలో నుంచి ఇచ్చినటువంటి వీడియో మీడియాలో వచ్చింది. నువ్వు కూడా ఇవ్వలేదని చెప్పలే. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చినానని చెప్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చాడు కాబట్టి క్లోజ్ చేసామని అని రాశాడు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇవ్వచ్చా? అభ్యర్థిగా ఉండేప్పుడు నువ్వు డిస్క్వాలిఫై చేయబడలే నిన్ను. నేను అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పెట్టా, ఇతన్ని డిస్క్వాలిఫై చేయండి, ఇతనే ఒప్పుకున్న డబ్బులు ఇచ్చినట్టుగానని చెప్పాను నేను. యాక్షన్ తీసుకోలేదు జిల్లాలో, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ యాక్షన్ తీసుకోలేదు. అందుకని సీఈఓకి చీఫ్ కమిషనర్కి ఇద్దరికి పెట్టాను నేను. కాబట్టి హుందాగా ఎన్నికలు చేసేది అలవాటు చేసుకో. ఎన్నికల సమయంలో ఉద్రిక్తతలు రేగొట్టడం, ఏదో ఒకటి తీసుకొచ్చి ఎవరినో ఒకరిని మాట్లాడడం, వాళ్ళు రేపు ఏదన్నా మాట్లాడితే దాని ద్వారా నా మీద దాడి జరిగింది, లేకపోతే నా మీద అన్యాయం జరిగింది, నన్ను మాట్లాడారని చెప్పి దాన్ని పెద్ద భూతద్దంలో చూపించుకొని నువ్వు దానివల్ల బతకాలనుకోవడం రాజకీయంగా చనిపోయినటువంటి వాడివి. కాబట్టి ఈరోజు ఎన్నికలు వస్తే హుందాగా చేయి, హుందాగా వ్యవహరించు. ఇవన్నీ మర్చిపోయి గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలి. ఎవడు చేస్తాడు ముద్దాయి? కాబట్టి ప్రభుత్వం వ్యవస్థ ఉంది, వ్యవస్థ విచారణ చేస్తుంది, దాంట్లో ఎక్కడా జోక్యం చేసుకో. జిల్లా కలెక్టర్ని చెప్పానండి, ఏదన్నా ఒక్క ఫేవర్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇదిగో నాకు ఈ ఫేవర్ చేయమని, ఎందుకంటే ఇవి నేను మాట్లాడే మాటలు మీడియాతో మాట్లాడాడు ఆన్ రికార్డు ఉండేటువంటివి. రేపు ఏదన్నా వస్తే జిల్లా కలెక్టర్ అనుకోవచ్చు, ఏందబ్బా ఇంత అబద్ధాలు చెప్తాడా గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి లాగానే. నేను నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ చేసి ఉంటావు, ఏ రోజైనా నాకు ఫేవర్ చేయమని ఈ జిల్లా కలెక్టర్ని అడిగానా? ఈ జిల్లా ఎస్పీతో అసలు మాట్లాడానా? కొత్తగా వచ్చినటువంటి ఎస్పీతో? లేదా అలవాటు లేదా, ఆనవాయితీ లేదు. కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పి ఏదో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన కరెక్ట్గా ఏదైనా ఉంటే జనాల్లోకి వెళ్ళు, నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పు. ఇదిగో ఈ విధంగా చేశాను, మన నువ్వు చంద్రబాబు వచ్చాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు, నువ్వు రాయించినటువంటి స్క్రిప్ట్ చదివిపోయాడు. ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి చంద్రబాబు నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఓటేయండి అని చెప్పలేదో, ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే, అయ్యా ఎవరు లేకపోయేటప్పటికి ఈయనకి ఇచ్చాము క్యాండిడేట్ దొరక్క ఈయన గెలిపించాడని చెప్పేసి అది నీకు ఆయన చేసిన మేలు. నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేశా, ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, పొదలకూరు ప్రాంతం, ఇదిగో ఈ 5 మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటేయండి, 4 సార్లు ఓడించారు. ఒక్కసారి అంటే 4 సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా? అసలు రాజకీయాలు నీకు పరిణితుందా? అసలు నిన్ను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం, ఆ మీటింగ్ చూసిన తర్వాత. 4 సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి, 4 సార్లు ఓడిపోయినా ఇదిగో నేను ప్రజలకు అండగా ఉండా, ఈ అభివృద్ధి చేసా, ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు. నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చదువు. గ్రామాల్లో పోయినప్పుడు నేను చెప్తున్న గ్రామాలు ఎదుగోయా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పి చెప్పాం. వన్ బండేపల్లి కాలువ, బండేపల్లి కాలువ అని. ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి. ఈరోజు సోమశిల రిజర్వాయర్లు నీళ్లు తక్కువ ఉన్నా కనుపూరు కాలువ ద్వారా నీళ్లు ఇచ్చాం. ఒక్క రైతు రోడ్డు ఎక్కడా ఈ జిల్లాలో? ఎక్కడన్నా ఒక చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో? ఈ రైతు నా పంట పండలేదు, నీళ్లు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా? తక్కువ నీటితో ఇచ్చాం. ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం. నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసెక్ లెక్కలు చెప్పిపోవడం కాదు. కాబట్టి ఏదన్నా నీ పరిణితి, నీ పరిస్థితి అర్థమైంది. అందరినీ పురుగొల్పి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్ట ప్రకారం ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు. నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని. కాబట్టి సంస్కారంగా బ్రతకడం నేర్చుకో ఈ 4 రోజులు. తర్వాత ఎట్టా నీకు రాజకీయంగా పూర్తిగా సమాధి కట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. మాట్లాడేటప్పుడు ఎంక్వైరీ చేయమనాలా, ఎంక్వైరీలో ఎవరున్నా బాధ్యులైనటువంటి వక్తలు ఎవరున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమనాలి తప్ప వాడెవడో రైస్ మిల్లో పెట్టాడంటే ఆ రైస్ మిల్ ఓనర్ దీనికి సంబంధం ఉంది, ఆ పేరు చదివితే అసలు ఆ పేరు గల్లోడు నాతో సంబంధమే ఎప్పుడు నేను అసలు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఏదో మాట్లాడాలా ఏదో చేయాలని చెప్పి ఆడ స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటే వాళ్ళకి లింక్ చేస్తేవి, వాళ్ళ పాత్ర ఉందంటివి.
కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో నేను మాట్లాడాలని చెప్పి నేను మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఎన్నికలు నీ ఎలక్షన్ నువ్వు చేసుకో, అంతేగాని నీ ఎలక్షన్ మా ఎలక్షన్ నువ్వు ఎందుకు చేస్తావు? నీది నువ్వు శుభ్రం చేసుకో, మా ఎలక్షన్ కూడా నువ్వే చేస్తున్నావా? మేము చేసేటట్టు లేదు. ప్రతిదానికి నువ్వే పరిగెత్తి ఏం చేయాలో, మేము ఏం మాట్లాడాలో, మేము ఏం చెప్పాలనో ప్రతి ఒక్కటి తమరే మాట్లాడుతున్నారే. తమరు తమరు చూసుకోండి, తమరికి ట్రాక్ రికార్డు పెరగకుండా చూసుకోండి. ఇప్పటికైనా 5 సార్లు వరుసగా ఓడిపోయినాడు, మళ్ళీ ఆరోసారికి సిద్ధపడ్డావు, అయ్యే ఇబ్బంది లేదు, ఏడోసారి కూడా నువ్వే ఉంటావు, దాని గురించి ఏం అనుమానం లేదు. ఎందుకంటే నీకు ఓటమికి అలవాటు పడిపోయినటువంటి వాడు. కాబట్టి అధికారులు వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది అధికారులు ఎప్పుడూ తప్పుపట్టాం. అధికారులు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయలేకపోవచ్చు. అంత మాత్రానే నువ్వు డబ్బులు పంచినటువంటి మాత్రాన్ని నీ మీద యాక్షన్ తీసుకోలేదు కాబట్టి నేను కలెక్టర్ని విమర్శించాలనా? డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఏమయ్యా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నువ్వు అని చెప్పి మాట్లాడాలనా? ఇదో వాళ్ళకు ఉన్నటువంటి పరిమితుల్లో ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు నేను కూడా చెప్తా, నేను కూడా డబ్బులు పంచుతా, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంట, సబబేనా, సమంజసమేనా? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని చెప్పి డబ్బు పంచవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఉందా? ఎక్కడ లేదే. అంత మాత్రం మనం ప్రెస్ మీట్లు పెట్టి అధికారులను ఇదిగో నువ్వు విధంగా చేసావు, నువ్వు విధంగా చేసావు అని చెప్పి మాట్లాడడం మొదలు పెడితే అధికారులు ఇక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, ఈయన మనకు సమాధానం చెప్పడానికి సరిపోతుంటుంది. కాబట్టి తప్పనిసరిగా కింద స్థాయిలో అధికారులు చర్యలు తీసుకున్నప్పుడు పై స్థాయిలో పెడతాం. నువ్వు ఏదైనా ఉంటే పెట్టు, పెట్టి దాని మీద ఏదైనా ఉంటే ఏం జరిగింది అనేటువంటి దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేయించు, దర్యాప్తు కోరదాం. పోయినసారి అంతా ఈయన మీద కేసులు బుక్ చేశారంటే నీకు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడు నువ్వు మాట్లాడేదన్నా, నువ్వు అదొక్కటి రుజువు చేయి. నీ ప్రభుత్వం రాకముందు మా మీద కేసులు పెట్టారని చెప్పి రుజువు చేయి, నా మీద కావాలి ఎమ్మెల్యే మీద. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కేసులు పెట్టించారా లేదా ఒకసారి ఆ ఒక్క దాని మీద నిలబడు. నువ్వు గవర్నర్ పాలనలో కేసు బుక్ అయిందా? నువ్వు వచ్చిన తర్వాత మా మీద కేసులు బుక్ అయిందా? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసులన్నీ సిఐడికి ఇచ్చి పాత ఎఫ్ఐఆర్లు రద్దు చేయించి మళ్ళీ కొత్త ఎఫ్ఐఆర్లు కట్టించి చేయించావు. మొన్నటిదాకా వాగావు ఆ కంపునోటితో ఏమని కోర్టులో ఫైల్ మాయమయ్యా అని చెప్పి నువ్వే చెప్పావు. మొట్టమొదట నోరు తెరిచింది ఎవరు? సిబిఐ విచారణ జరగాల, వాస్తవాలు వెలుగు చూడాలన్నావు. సిబిఐ విచారణ జరిగింది, అయిపోయింది గోవర్ధన్ రెడ్డి కథ. సిబిఐ విచారణ జరిగింది, మామూలుగా ఆయన పాప నాకు శిక్ష కూడా వేసేసాడు. ఆ రోజు కూడా సుప్రీంకోర్టు పలానా దాంట్లో ఏం చేసింది, దీంట్లో నుంచి బయట ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే, ఈయన ఎవరులే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలే, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులే, ఈయనే మొత్తం శిక్షలు ఖరారు చేసేది ఈయనే, ఎవరు ముద్దాయిని ప్రకటించేది ఈయనే. పరిస్థితి చూస్తేమో పాప నేను చెప్పినట్టుగా హోంగార్డుకి తక్కువ, గోర్ఖాకి ఎక్కువ. నీ క్యారెక్టర్ అది. నువ్వెందుకు నీ మనిషిని మించి మాట్లాడతావు? నీ మనసుకి, నీ వయసుకి, నీ గౌరవం ఇచ్చేటప్పుడు నీ స్థాయి, నీ శరీరం ఎంత ఉందో సహకరిస్తుందో దాని గురించి మాట్లాడు. ఓ పక్క నేను ప్రెస్ మీట్లు చూస్తే ఆవిరిస్తావు, మాట్లాడలేక గసపడుతుంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది వీటి మీద పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద నియమ నిబంధనల ప్రకారం ఉన్నటువంటి దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని కోరుతాం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల నువ్వు నీ ఎలక్షన్ చేసుకుంటే బాగుంటుంది తప్ప ఊరికి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే రాంగ్ సిగ్నల్ పోతుంది. కాబట్టి దాని మీద కరెక్ట్ చేయడానికి.